నెక్స్ట్ కలెక్షన్ అండి, ఎవర్ గ్రీన్ కలెక్షన్. జార్జెట్లో చాలా మంచి ఐటమ్ అనమాట. ప్యూర్ జార్జెట్లో ఉంటుంది. ఫుల్ కోట్ అండి ఇది. ఫుల్ కోట్, రిమూవబుల్ కోట్ అనమాట. దీని ఫ్లేర్ కూడా చాలా ఎక్కువగా వస్తుంది. ఫ్లేర్ కూడా చాలా బాగుంటుంది అనమాట జార్జెట్లో. సో ఇన్నర్ పార్ట్ కూడా మనకి జార్జెట్ ఫ్రాక్ వస్తుంది, స్పెషల్గా జార్జెట్ ఫ్రాక్. అండ్ దీని మీద వచ్చేసి removable full coat and yoke part వచ్చేసి మనకి ఈ విధంగా హెవీ వర్క్ అండ్ ఒరిజినల్ మిర్రర్తో అయితే హైలైట్ చేసి ఉంటుందన్నమాట. సో ఈ జాకెట్ అనేది మనకి రిమూవబుల్ కోట్ అనమాట. సో చాలా మంచి ఐటమ్ అండి. XXL అడుగుతున్నారు, రెడీగా ఉన్నాయి చూడండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Wine colour, dark wine colour, complete party wear look. Full jacket అనేది ఇప్పుడు ఫుల్ ట్రెండ్లో నడుస్తుంది. టాప్ వేసేసుకొని దాని మీద ఫుల్ జాకెట్ వేసుకుంటే అసలు మంచి డిఫరెంట్ లుక్ వస్తుంది కదా, క్లాసీ లుక్ వస్తుంది. అదే విధంగా స్టైలిష్ లుక్, మంచి స్టైలిష్ లుక్ అయితే వస్తుంది. సో